ఇప్పుడు మీకు ఓల్డ్ టెస్ట్మెంట్లో కొన్ని వాక్యాలు చదువుతుంటే ఎట్లా ఉంటాయి? బైబిల్ దేవుడే పసిపిల్లల్ని గొంతు పిసికి చంపేశాడు, లేకపోతే రకరకాలుగా నానా భయంకరమైన పనులన్నీ చేశాడని రాశారు. అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు బైబిల్ దేవుడికి శత్రువులేనా? ఇది రాస్తున్నాడంటే బైబిల్ దేవుడు పరమ దుర్మార్గుడు, క్రూరుడు అని అర్థం చేసుకుంటారు జనాలు అనే స్పృహ వాళ్ళకు ఉండాలి కదా. అప్పుడు
అదే అంటున్నాను, అలా రాస్తే భయపడతారు అని చెప్పి ఆ విధంగా రాశారు. అంటే దేవుడు ఉన్నాడు అని చెప్పి భయపెట్టడం కోసం అలా చేశారా?
అవును, ఆ రోజుల్లో జనాలను భయపెట్టడానికి ఎంత భయపెట్టాలో అంత పీక్స్లో భయపెట్టారు. ఆ రోజు ఈ రోజు కూడా భయపెడుతున్నారు కదా. ఈ రోజు కూడా మాకు కొంతమంది కాల్ చేసి, ఏమండి మేము క్రైస్తవం వదిలేస్తే దేవుడు ఉగ్రత మా మీదకి వచ్చిద్ది అంటున్నారండి, మేము వదిలేయొచ్చా అండి అని అడుగుతారు కొంతమంది. భయమే, అంత అమాయకులు ఉన్నారు.
నన్ను కూడా భయపెడుతున్నారు కదా.
ఇప్పుడు మీరు కూడా ఆడేవాడు పాస్టర్ ఎవరో పిల్లోడిని చంపేశాడు, నేనే దేవుణ్ణి సినిమా,
నేను జస్ట్ ఏంటి నేనే దేవుని సినిమా చూపించినందుకే వాళ్ళ కొడుకుని చం**శాడు దేవుడు అని చెప్పేసి ఆయన చెప్పాడు.
అదే
కొడుకుని చంపేయటం ఏంటండి?
ఆ బైబిల్ దేవుడి తత్వం అది కరెక్ట్గా చెప్పాడు.
అవునా?
బైబిల్ దేవుడి తత్వం ఏంటంటే చిన్నపిల్లల్ని చంపడం సరదా ఆయనకి. అసలు సినిమా తీసినోడు నేను, నా వెంట్రుకు బేక్కుండా ఆడేవాడో చిన్నపిల్లల్ని చంపేయడం ఏంది సినిమా చూసాడని చెప్పి.
ఇప్పుడు ఆ పిల్లాడు ఏం చేశాడు పోనీ? ఇంకొకటి కూడా చెప్పాడండి అక్కడ. అతను ఏం చెప్పాడంటే, దేవుణ్ణి నమ్ముకుంటే ఆవిడ కొడుకు ఎంబీబీఎస్ చదువుతున్నాడంట. ఎంబీబీఎస్ చదువుతున్న దగ్గర నెక్స్ట్ డే చనిపోయాడు యాక్సిడెంట్ అయ్యి. దేవుణ్ణి నమ్ముకుంటే 3 నెలల్లో మళ్ళీ ఆ కొడుకుని నీ గర్భంలోకి తెస్తాడు అని చెప్పి పక్కన ఆవిడ చెప్తే, ఆవిడ నమ్మి నమ్ముకుందంట. క్షమాపణ చెప్తే 3 నెలల తర్వాత ఆవిడ ప్రెగ్నెంట్ అయిందంట. మళ్ళీ ఆ కొడుకును ఆమెకి ప్రసాదించారంట.
అంటే ఈ బైబిల్ రాసిన కాలంలోనే కాకుండా ఈరోజు కూడా గొర్రెలు అమాయకులకి కొదవేం లేదు. వాళ్ళు రాసేటప్పుడు ఏ విధంగా జనాలను భయపెట్టాలని చూశారో ఈ విధంగా భయపెట్టాలనే చూస్తున్నారు.
ఇప్పుడు అలాగే భయపెడుతున్నారు.
ఏంటి ఇంత టెక్నాలజీ పెరిగి ఇంత ఆధునిక యుగం అని చెప్పి మనం అందరం భావిస్తున్నటువంటి ఈ కాలంలోనే వీళ్ళు ఈ విధంగా మా దేవుడు చిన్నపిల్లల్ని చంపేస్తాడు, బైబిల్కి
అంత పబ్లిక్గా ఎలా చెప్తారండి? అసలు దేవుడు చంపడం ఏంటండి?
వాళ్ళకి అల్టిమేట్గా కావాల్సింది జనాలను భయపెట్టడం. మీకు లాజిక్ని ఎమోషన్ డామినేషన్ చేసింది. భావోద్వేగం ముందు తర్కం నిలవదు. ఒక మాతృమూర్తి ముందుకెళ్ళి నీ పిల్లోడిని మా దేవుడు చంపేస్తాడు, మా దేవుడికి వ్యతిరేకంగా మాట్లాడితే సహజంగా భయం వేసింది.
భయం వేసేస్తుంది ఎవరికైనా.
చంపుతాడా లేదా అన్న విషయం పక్కన పెడితే ఎందుకు వచ్చిన రిస్క్, ఎందుకు వచ్చిన తంట?
నేను ఇంకొకటి కూడా ఇక్కడ అబ్జర్వ్ చేశా. రేపు పొరపాటున నాకు ఏదైనా అయింది అనుకుందాం, జనరల్గా చెప్తున్నాను నేను, అంటే నాకు ఫీవర్ వస్తుందో లేదంటే ఇంకేదో వస్తుందో, నాకే యాక్సిడెంట్ అవుతుంది అనుకుందాం. అప్పుడు నాకు లేదు మేబీ కాలు ఇరగొచ్చు, చెయ్యి ఇరగొచ్చు, నేనే చచ్చిపోవచ్చు. దానికి ఇదే చెప్తారుగా, దానికి వీళ్ళు ఇదే చెప్తారు కదా,
అవన్నీ ఎందుకులేండి ఇప్పుడు మనం అనుకో, ఖచ్చితంగా మా దేవుడు పగ తీర్చుకున్నాడు అంటారు.
పగ తీర్చుకున్నాడు అంటాడు. పగ తీర్చుకునేవాడు దేవుడు ఎలా అవుతాడు అని నేను అడుగుతున్నాను ఇప్పుడు.
అంటే ఫ్యాక్షన్, అదే మరి ఫ్యాక్షన్ నేను చెప్పే కదా మొన్న ముఠా నాయకుడని.
నేను దైవత్వం లేదు అన్నాను, నేను దైవత్వం లేదు అన్నది అందుకే. పగ తీర్చుకునేవాడు దేవుడు ఎలా అవుతాడు? దేవుడు అనేవాడు ప్రతి మనిషిని సమానంగా చూడాలి, ప్రేమతో చూడాలి.
సమానంగా కాదండి. ఇప్పుడు మనకి హిందుత్వంలో కొంతమంది భక్తులు ఉన్నారు, మంజునాథుడు లేకపోతే కన్నప్ప, ఇట్లాంటి కొంతమంది భక్తులు. వీళ్ళందరూ మొదటి నుంచి భక్తాగ్రేసరులేం కాదు, మొదట దేవుణ్ణి దూషించిన వాళ్ళు, తిట్టినోళ్ళు,
అవును, అందరూ దొంగలు లేదంటే ఏదో చండాలులు చాలా మంది ఉన్నారు, నాస్తికులు.
అసలు నాస్తికులు, దేవుడు లేదు గీవుడు లేదు బొంగు అని చెప్పి తిట్టినోళ్ళు.
అవును అవును,
వీళ్ళని చూసి యేసువరుడు నవ్వుకున్నాడు.
వాళ్ళని మార్చాడు.
అంతేగాని బైబిల్ దేవుడు చెప్పినట్టుగా రాళ్లతో చావకొట్టమల్లా. బైబిల్లో రాసుకుంటారు, యెహోవా నామాన్ని దూషించిన వాడికి రాళ్లతో చావగొట్టవలెను, కొట్టి చంపేస్తారు కొంతమందిని అట్లా. మరి ఇక్కడ ఈశ్వరుడు అట్లా, ఈశ్వరుడి తత్వం అది కాదు.
నేను అదే అడుగుతున్నాను, దైవత్వం ఏది? నాకు దైవత్వం కావాలి ఇప్పుడు. ఇందులో ఎవరు చూపిస్తారా దైవత్వాన్ని బైబిల్లో?
మీకు ఒక ముఠా నాయకుడు కనపడతాడు, ఒక ఫ్యాక్షనిస్ట్ కనపడతాడు, చిన్నపిల్లల్ని చంపే ఒక సైకో క్యారెక్టర్ కనపడుతుంది. దైవత్వం మాత్రం మీరు బైబిల్ని అడగొద్దు. వాళ్ళు అంత ధైర్యంగా స్పష్టంగా ఈ రోజు కూడా అదే చెప్తున్నారు, మా దేవుడు ఈ రోజు కూడా మారలేదు, ఏదో పాత నిబంధన పాత నిబంధన అంటున్నారు, ఇప్పుడు చంపట్లేదు అంటున్నారు కొంతమంది. వాడు చెప్తున్నాడు ఇప్పుడు.
సరే, ఇప్పుడు మనం మాట్లాడుకుందంతా యెహోవా గురించి, యేసు గురించి కాదు. ఏది పిల్లల్ని చంపాడన్న క్రూరత్వం కనిపించిందన్న యెహోవా గురించి కదా. మరి ఈరోజు బెంగళూరులో జరిగిన ఎగ్జాంపుల్ చెప్పినప్పుడు అది ఏ దేవుడు చేసినట్లు? యెహోవానా ఏసా?
అంటే ఆ రోజు యెహోవా చేసిన దానికి యేసు సంబంధం లేదనా? అంటే
అంటే కొత్త నిబంధన పాత నిబంధన అంటున్నారు కదా, కొత్త నిబంధన చదవమ్మా, నువ్వు పాత నిబంధన చదవకు అని అంటున్నారు. నాకు చెప్పే సలహాలు నాకు వస్తున్నాయి. అంటే కొత్త నిబంధనలో ఏదో మంచి ఉంది అనే కదా అర్థం.
కొత్త నిబంధనలో కూడా ఇప్పుడు చాలా దరిద్రాలు ఉన్నాయి. మొన్న పౌలు పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు చెప్పాడు కదా, కొన్ని మంచి మంచి వాక్యాలు చాలా ఉన్నాయి.
అంటే చదువుతున్నాం కదా, వస్తాయిలేండి, చిన్నగా వస్తాయి బయటకన్నీ అని అంటున్నారు, అంతే కదా.
అంటే పాత నిబంధన చదవద్దు అంటున్నారంటే సిగ్గుపడుతున్నారనే కదా, అందులో చాలా చండాలం ఉందనే కదా.
అవును అవును.
మరి అంత చండాలాన్ని సంకలో పెట్టి ఎందుకు తిరుగుతున్నారు మరి? ఇప్పుడు వీళ్ళు పాత నిబంధనలో దేవుడు చేసిన దుర్మార్గాలకి బైబిల్ దేవుడు యేసుకి సంబంధం లేదు అంటే కుదరదు. ఆ సామెతల్లో కొన్ని వాక్యాలు ఉంటాయి కదా, నేను సృష్టి ఆది నుండి ఆయన చేయుచున్న ప్రతి పనిని చూచుచు ఆనందించుచున్నాను అని కొన్ని వాక్యాలు ఉంటాయి. అవి నిజంగా యేసు చెప్పినవి కాదు. అక్కడ ఒక ఫార్మేట్ ఉంటుంది, జ్ఞానం మాట్లాడుతుంది, మనుషులకి హితాన్ని బోధిస్తుంది అని ఒక కాన్సెప్ట్తో అతను రాశాడు. ఆ జ్ఞానం మాట్లాడుతుంది అన్న వాక్యాలను యేసుకి ఆపాదించి ఇది యేసే మాట్లాడుతున్నాడు అని యేసుకి అంటగట్టేవాళ్ళు చాలామంది పాస్టర్లు ఉన్నారు. అంటే పాత నిబంధనలో యేసుకు సంబంధించిన ప్రవచనాలు అని చెప్పి కొన్ని యేసుకి ఆపాదిస్తూ ఉంటారు. పోని వాళ్ళ ఉద్దేశం ప్రకారం అక్కడ నిజంగా యేసే మాట్లాడుతున్నాడు అని తీసుకుందాం. ఇప్పుడు నేను అదే తీసుకుంటా. తీసుకుని యెహోవా చేసిన ప్రతి పని దగ్గర యేసు పక్కనే ఉండి చూసి ఎంజాయ్ చేస్తున్నాడు. యెహోవా పసిపిల్లలను చంపుతుంటే యేసు పక్కనే ఉండి చూసి ఎంజాయ్ చేస్తున్నాడు. యెహోవా తల్లిని కొడుకు చేత రేపు చేస్తుంటే యేసు పక్కనే ఉండి చూసి ఎంజాయ్ చేస్తున్నాడు.
అప్పుడు యేసు పుట్టలేదు కదా.
పుట్టకపోవడం మొదటి నుంచి ఆయన దగ్గర ఉన్నాడు కదా, సృష్టి ఆది నుండి,
ఓ, ఉన్నానని చెప్తున్నారు కదా.
సృష్టి ఆది నుండి ఆయనతో పాటు ఉండి ఎంజాయ్ చేస్తున్నా అన్నాడు కదా. యెహోవా చేస్తున్న ప్రతి దుర్మార్గాన్ని చూస్తూ యేసు పక్కనే ఉండి ఎంజాయ్ చేస్తున్నాడు. యేసుకు సంబంధం లేదంటే కుదరదు. సంబంధం లేదు అంటే అసలు యేసు తండ్రి యెహోవా కాదని చెప్పండి.
అంతేగా.
అసలు పాత నిబంధన దేవుడికి యేసుకి సంబంధం లేదని చెప్పండి. యెహోవా చేసిన పరమ దుర్మార్గాలన్నీ యేసుకు అంటకుండా, యేసుకు తగలకుండా జాగ్రత్త పడుతున్నారు. మళ్ళీ మా దేవుడు అంటారు మళ్ళీ యెహోవాని.
వీళ్ళు దేవుడు అనేది యెహోవానో యేసునో నాకు అర్థం కావట్లా.
వాస్తవంగా బైబిల్లో అయితే యెహోవా అని అనాలి, కానీ ఇప్పుడు యేసు దేవుడు కాదంటే ఇప్పుడు ఈ హిందూ స్కాలర్స్ దాటికి తట్టుకోలేకపోతున్నారు. దేవుడు కానివాడిని పూజించడం ఏంటయా తిక్కలోళ్ళారని చెప్పి మనం అందరం మాట్లాడుతున్నాం కదా. అందుకని యేసుని దేవుడిగా చూపించే ప్రయత్నాలు అంటే ఇప్పుడే కదలే, కొన్ని వందల సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. పౌలు దగ్గర నుంచి స్టార్ట్ అయింది అది యేసుని దేవుడిగా చూపించడం. అవన్నీ వేరే వేరే టాపిక్స్, అన్ని దీంట్లో మిక్స్ చేయొద్దు మనం.
ఓకే.
ఇందులో స్పెసిఫిక్గా మీకు నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, మీరు అడిగిన డౌట్కి, యేసు ఒక సాధారణమైనటువంటి వ్యక్తి, తనని తాను ఒక మెస్సయ్యగా ఊహించుకున్నటువంటి ఒక భ్రమలో ఉండేవాడు ఆయన. ఆయన్ని తర్వాత దేవుని కుమారుడిగా, దైవ ప్రవక్తగా చిత్రీకరించడం కోసం వీళ్ళందరూ మహిమల్ని ఆపాదించి ఆయన ఎన్నో అద్భుతాలు చేశాడని చెప్పి రాసుకున్నారు. అయితే ఇంతకుముందు చెప్పినట్లుగా మీకు లాజిక్ ఎక్కడ మిస్ అవుతుందో మనకి దొరికిపోతారని చెప్పే కదా, రచయిత ఒక ఉద్దేశంతో దాన్ని ప్రొజెక్ట్ చేస్తున్నప్పుడు ఎక్కడో లాజిక్ మిస్ అవుతుంది, ఏదో ఒక పొరపాటు చేస్తాడు. అట్లా వాళ్ళు చేసిన పొరపాట్ల వల్ల లాజిక్స్ ఎక్కడెక్కడ మిస్ అయ్యాయో మనం పట్టుకున్నప్పుడు వాళ్ళు దొరికిపోయారు. ఇది డిఫరెంట్ డిఫరెంట్ పుస్తకాలండి, ఒక పుస్తకం కాదు కదా. 40 మంది వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని వేరు వేరు పుస్తకాల్లో అభిప్రాయాలు వ్యక్తపరిచారు. వాటన్నింటినీ కలిపి ఒకటే పుస్తకం. అక్కడ వచ్చిన సమస్య ఇక్కడ.
ఇప్పుడు ఇది వేరు వేరు పుస్తకాలు అంటున్నారు కదా, మనకి ఇంకా వేరే పుస్తకాలు బైబిల్కి సంబంధించి అంటే మనం దీని గురించి ఏమైనా తెలుసుకోవాలి అంటే ఓన్లీ బైబిల్ ఒకటే మనకు ఉంటుందా, ఇంకా వేరే పుస్తకాలు కూడా ఇంకా ఏమైనా ఉన్నాయా దీనికి సంబంధించి రెఫరెన్సెస్
వేరే పుస్తకాలు ఉన్న వీళ్ళు మేము ఒప్పుకోమంటారుగా, మాకు బైబిల్లో చెప్పిందే ప్రమాణం అంటారు. బైబిల్లోనే ఒకదాన్ని ఒకటి కొట్టుకుంటా ఉంటాయని చెప్తేనే మరి అంటారు.
ఉన్నాయా అసలు? అవును
ఇప్పుడు ఈ మధ్య సాక్రిఫైజింగ్ స్టార్ అని చెప్పి ఒక అతను వచ్చాడు, అతని పేరు ఏదో తెలియదు. లావణ్య త్రిపాఠి నా వైఫ్ నా లవరు అని చెప్పుకున్నాడు.
అవునవును విన్నా, అవును చూశాను.
నువ్వు చెప్పేదానికి ప్రమాణం ఏంట్రా అంటే నేనే. బైబిల్ చెప్పేదానికి ప్రమాణం బైబిలే, మీరు నమ్మాలి. ఆడేమంటున్నాడు, నేను లావణ్య త్రిపాఠిని పెళ్లి చేసుకున్నాను, నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది అంటున్నాడు.
అవును, చాలా మందితో చెప్తున్నాడు కదా, ఒక లావణ్య త్రిపాఠి ఏంటి రకరకాలుగా చెప్తున్నాడు కదా.
ఇక్కడ వీళ్ళు యేసు దేవుడు అంటారు. నువ్వు చెప్పేదానికి సాక్ష్యం ఏంట్రా అని చెప్పి అని అడిగితే, ఆ సాక్రిఫైజింగ్ స్టార్ని అడిగితే మీరు నమ్మాల్సిందే, నమ్మకపోతే ఇంకా నయ్యం వాడు, మీరు ఈ విషయం నమ్మకపోతే నరకానికి పోతారని బెదిరించలా, నమ్మండ్రా బాబు అని చెప్పి రిక్వెస్ట్ చేశాడు.
ఇవి అంటే బైబిల్ చదివి ఉండడు.
మరి ఈ లాజిక్ పట్టుకుంటే కొంతమంది అయినా పాపం భయపడే వాళ్ళు ఎక్కడైనా దొరుకుతారు. నేను లావణ్యాన్ని పెళ్లి చేసుకున్నాను, ఈ విషయం నమ్మకపోతే మీరు నరకానికి పోతారు, నమ్మితే మీరు స్వర్గానికి వెళ్ళిపోతారంటే ఓ 10 మంది అయినా నమ్మేవాళ్ళు, ఆశపడో భయపడో. పాపం వాడు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదన్నాడు. బైబిల్ కూడా అంతే, నువ్వు చెప్పేదానికి ఆధారం ఏంటంటే నేనే సాక్రిఫైజింగ్ స్టార్. అది కథ.
మరి ఈరోజు పాస్టర్లకి ప్రశ్న, యేసుని యేసు మహిమాన్వితుడు, దైవకుమారుడు అని తెలిసిన ఇంటి వాళ్లే యేసుని ఎందుకు నమ్మలేదు, ఆయనకి మతి స్థిమితం లేదని ఎందుకన్నారు? అలాగే వాళ్ళ సోదరులు కూడా ఆయన్ని ఎందుకు అనుమానించారు? మరి దీనికి సమాధానం నేను కోరుకుంటున్నాను. ఈ సమాధానం కరెక్ట్గా ఉండాలి. సమాధానం అనేది ఏదో అది ఇది మసిపూసి మారేడుకాయ చేస్తే జనానికి తెలిసిపోతుంది అదేంటి అన్నది. మరి మంచి సమాధానాన్ని ఇస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే నా మీద అసభ్యకరమైన వీడియోస్ వచ్చాయని చెప్పి నేను నా వీడియో రిలీజ్ చేశాను కదా, ఆ తర్వాత నుంచి చాలా మందిలో చాలా మార్పు వచ్చింది. చాలా పద్ధతిగా మెసేజ్లు చేస్తున్నారు. మీకు ఏదైనా చెప్పాలి అనిపిస్తే చాలా పద్ధతిగా సంస్కారవంతంగా చెప్పండి. అలా ఉన్నప్పుడు మన సంస్కారం ఏంటో ఎదుటి వాళ్ళకి అర్థమవుతుంది. ఎదుటి వాళ్ళు కూడా ఆ సంస్కారాన్ని నేర్చుకుని మనల్ని అలాగే సంబోధిస్తారు. మరి దయచేసి ఈ మార్పు చాలా ఆహ్వానించదగ్గ విషయం కాబట్టి నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మేము చేస్తున్న ఈ వీడియోస్ విషయ పరిజ్ఞానాన్ని పెంచుకోవాలి అనుకునే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. అలాంటి వాళ్ళు కొంతమంది అయినా సరే బైబిల్కి సంబంధించిన ఎన్నో విషయాలను తెలుసుకుంటారని, సత్యాన్ని గ్రహిస్తారని నేను ఆశిస్తున్నాను. మళ్ళీ బైబిల్ పారాయణ చేసి మరొక డౌట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్.